ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను.
ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను.
అందుకైన నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే.
అందుకాయన నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననుదియే.
ఇది ముఖ్యమైనదియు మొదటిదియు అయిన ఆజ్ఞ.
ఇది ముఖ్యమైనదియు మొదటియునైన ఆజ్ఞ. చాలు. ఇక్కడ మనం చూస్తే అసలు ఫస్ట్ ఫస్ట్ ఆజ్ఞ దేవుడు పెడుతున్నటువంటిది ఏంటయ్యా అంటే పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాలంట. ఇంతకుముందు ఆ వాక్యం అంత డెప్త్గా తెలియని టైంలో అనమాట, బైబిల్ జస్ట్ చదువుకునే టైంలో పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించిన ఇది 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 ఒకటి వస్తే చాలా అనుకునేదాన్ని. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కదా, దేవుడికి ప్రేయర్ చేసుకుంటా, బైబిల్ చదువుకుంటా, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానుగా, ఓకే నేను పరలోకం వెళ్ళిపోతా అనుకునేదాన్ని. స్టార్టింగ్లో తెలియని కొత్తలో intermediate first year second year ఆ టైంలో అనమాట. ఆ టైంలో బైబిల్ చదివేటప్పుడు ఇంతే అనుకునేదాన్ని, నేను బైబిల్ చదువుకుంటున్నా, ప్రేయర్ చేసుకుంటున్నా, చక్కగా సండే వర్షిప్స్కి వెళ్తున్నాను, ఎప్పుడైనా ఏమైనా మీటింగ్స్ పెడితే ఆ మీటింగ్స్కి వెళ్తున్నాను, వావ్ సూపర్ నేను వెళ్ళిపోతాను అనుకునేదాన్ని. కానీ దాంట్లో ఉన్నటువంటి డెప్త్ నాకు ముందుకు వెళ్ళే కొద్దీ అర్థమైంది. అంటే పూర్ణ హృదయం అంటే హృదయంలో ఇంకెవ్వరు కూడా ఉండకూడదట. ఆలోచన చేయాలి. పూర్ణ హృదయం అంటే మొత్తం ఈ హోల్ హార్ట్ అనేది దేవుడికి మనం సబ్మిట్ చేసేయాలి, ఇంకెవ్వరు కూడా ఉండకూడదంట. లేదు ప్రభు నువ్వు ఉంటావు, నువ్వు 99% ఉంటావు, 1% మాత్రం అతను ఉంటాడు, 1% మాత్రం ఆ అమ్మాయి ఉంటుంది. అంటే అది ఎలా అయిపోయింది అంటే బాగా మనం ఆలోచన చేసినట్లయితే బాడీ అంతా బాగానే ఉంది, జస్ట్ కిడ్నీ ఫెయిల్ అయింది అంతే, వదిలేస్తామా దాన్ని? ఏమైపోద్ది? బాడీ మొత్తాన్ని షేక్ చేసి పడేస్తుంది, అవునా కదా? ఫర్ ఎగ్జాంపుల్కి అంతా ఉండవు, చిన్న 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 స్టోన్స్, కిడ్నీలో స్టోన్స్ అంటారు అవునా కదా? చిన్న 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 స్టోన్స్ వస్తాయి. ఏ నా చేతులు బాగానే ఉన్నాయి, కళ్ళు బాగానే ఉన్నాయి, నోరు బాగానే ఉంది, ముక్కు బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, ఎక్కడో లోపల ఉన్న కిడ్నీలో చిన్న స్టోన్ కదా, ఏమైంది లేని వదిలేస్తే పెయిన్ మామూలుగా ఉంటుందా?